హలో అండి, నమస్తే. ఈరోజు మన షాప్లో ఉన్నాను, గానుగ ఆయిల్ షాప్ అన్నమాట. ఇది గానుగ ఆయిల్, అలాగే ఇక్కడే షాంపూ ఆయిల్ ప్యాకింగ్, అలాగే తయారీ ఇది కూడా జరుగుతోంది. ఇదేమో హెయిర్ గ్రోత్ ఆయిల్, ఇదేమో షాంపూ అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ గురించే నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. ఈ ఆయిల్ని తయారు చేసేది కురిడి కొబ్బరికాయలతో. మనం ఇంతకుముందు గానుగ దగ్గరికి వెళ్ళి ఈ ఆయిల్ని కురిడి కొబ్బరితో తీసిన ఆయిల్ని తీసుకునే వాళ్ళం. ఒక్కోసారి ఈ కురిడితో తీసిన ఆయిల్ దొరికేది కాదు. నార్మల్గా ఈ కురిడి ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోయినప్పుడు కొంచెం డార్క్ కలర్లోకి వస్తుంది. అలాంటి ఆయిల్ కూడా తీసుకున్నాను అన్నమాట. చాలాసార్లు కాదు, అప్పుడప్పుడు ఈ ఆయిల్ దొరకనప్పుడు. ఈ ఆయిల్ అనేది చాలా ప్రైస్ ఉంటుందండి గానుగల దగ్గర. నిజానికి ఈ కొబ్బరినే బాగా ప్రైస్ ఉంటుంది. మూడు వందల ఇరవై నుంచి మూడు వందల యాభై ఈ రేట్లో ఉంటుంది. అలాగే కొంచెం బాగుంది అనుకుంటే మాత్రం నాలుగు వందలు కూడా ఈ కొరిడి కురిడి కొబ్బరికాయలు కిలో మనకు దొరుకుతాయి అన్నమాట. ఇలా దొరికేటప్పుడు ఇంత ప్రైస్ పెట్టి హెయిర్ ఆయిల్ చేస్తూ ఉన్నాను. ఇంత ప్రైస్ పెట్టి కురిడి కొబ్బరికాయలు కొని ఈ హెయిర్ ఆయిల్ ఎందుకు తయారు చేస్తున్నాను అంటే, హెయిర్ ఆయిల్ వాడినప్పుడు మనకు జుట్టు రాలిపోకుండా ఉండాలని, మన జుట్టు సేవ్ అవ్వాలని అన్నమాట. నేను గానుగా మిషన్ మెయిన్గా తీసుకోవడానికి ఇంకొన్ని రోజులు పోని అని అనుకున్నాను అనమాట. ఇంకొన్ని రోజులు వెళ్ళాక నేను గానుగా మిషన్ తీసుకుందాము అని అనుకున్నాను. కానీ ఇంత అర్జెంటుగా తీసేసుకోవడానికి కారణం కూడా ఇప్పుడు ప్రజెంట్ నేను ఆయిల్ సేల్ చేస్తూ ఉన్నాను, షాంపూ సేల్ చేస్తూ ఉన్నాను. మనకేమో ఈ కొబ్బరికాయలు ప్రైస్ ఎక్కువ ఉండటం వల్ల ఆయిల్ తొందరగా దొరకట్లేదు, మనకు కావాల్సిన టైంకి దొరకట్లేదు. బయట ఆయిల్ కొని చేసే అంత ధైర్యం నాకు లేదు. ఎందుకంటే బయట ఆయిల్ అనేది దాదాపుగా కెమికల్ అని చెప్పకూడదు, ప్రతిదీ కెమికల్, ప్రతిదీ న్యాచురల్ ఇలా చెప్తుంటే విసుగు పుడుతోందన్నమాట జనాలకి. ఎందుకంటే ఈ మాట చెప్పేవాళ్ళు చాలామంది అయిపోయారు. కెమికల్ని కూడా న్యాచురల్ అని, న్యాచురల్ని కాస్త కెమికల్ అని ఇలా ఉల్టా పల్టాగా మాట్లాడే వాళ్ళు తయారైపోయారు. బయట కొబ్బరి నూనె ఖచ్చితంగా కెమికలే. ఈ విషయం గురించి మీకు వివరించాలి. ఎందుకు అంటే బయట మనం ఈ కురిడి కొబ్బరి నూనె దీంతో ఆయిల్ తీసాక ఇది నిల్వ ఉండాలి అంటే కెమికల్ కలపాలి. అలాగే ఈ ఆయిల్ కొబ్బరికాయలు మీకు చూపిస్తాను. బయట దొరికే ఆయిల్ అనేది మనకు ఇలా దేవుడికి మనం కొబ్బరికాయలు కొడతాం కదా, ఇది మేము పూజ చేసినప్పుడు, మిషన్కి పూజ చేసినప్పుడు కొట్టిన కొబ్బరికాయ. ఇది ఆరేలోపు బ్లాక్గా అయిపోతుంది, చెడిపోతుంది. ఇది బ్లాక్గా తయారైనప్పుడు దీని నుంచి తీసిన ఆయిల్ కూడా బ్లాక్ కలర్లో వస్తుంది. ఇది చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ఇలా మనం ఈ కొబ్బరితో తీసిన ఆయిల్ని వైట్ చేయాలి అంటే ఖచ్చితంగా కెమికల్ కలపాలి. ఇది వాసన రాకుండా ఉండటానికి కూడా కెమికల్ కలపాలి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మన జుట్టు రాలిపోతుంది. అలాంటి ఆయిల్ మనం తీసుకొని వాడామంటే జుట్టు రాలిపోతుంది. కురిడి కొబ్బరికాయలతో తీసిన ఆయిలే కాకుండా అలాగే మనం మంచి మంచి హెర్బల్స్ వేసి ఈ ఆయిల్ని రెడీ చేస్తూ ఉన్నాం కదా.
దీనికోసమే ఈ ఆయిల్ అనేది మన హెయిర్ని చాలా వరకు కాపాడుతుంది. ఇది ప్రింటర్, అడ్రస్లు ప్రింట్ చేసుకునే ప్రింటర్. ఆర్డర్లు వచ్చాక ఇక్కడేమో ప్యాకింగ్ చేసి పెట్టాను, పంపించాల్సినవి, ఆర్డర్లు పంపించాల్సినవి. ఈ మధ్యలో ఒక టూ డేస్ అవుతోంది, నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా కొంచెం ఏమైందో తెలీదు. అసలు ఆ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, వీడియోస్, నా ఫోటో ఒకటే కనిపిస్తోంది, విద్యాజీ అని చెప్పేసి ఆ ఫోటో మాత్రం కనిపిస్తోంది, ఆ పేరు కనిపిస్తోంది, కానీ ఇన్స్టాగ్రామ్లో ఇంకేది కనిపించట్లేదు. మొత్తానికి పోయింది అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ మళ్ళీ ఓపెన్ అవుతుందో లేదో తెలీదు. ఎందుకంటే మనకు ఇన్స్టాగ్రామ్ నుంచి మంచిగా ఆర్డర్లు వచ్చేవి. ఇప్పుడు ఇంకో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మళ్ళీ క్రియేట్ చేశాను, ఏం జరుగుతుందో తెలీదు. పల్లి ఆయిల్, పల్లి ఆయిల్ కూడా మన దగ్గర ఉంది. పల్లి ఆయిల్ రెడీ చేస్తున్నాం. ప్రజెంట్ పల్లీలు ఆరబెట్టాను. పల్లీల్లో ఏవైనా రాళ్ళు, ఏదైనా వేస్ట్ పల్లీలు, కొంచెం నల్లగా అయిన పల్లీలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఇంతసేపు చూసారన్నమాట. అంత క్లీన్ చేసి పెట్టారు. అవి ఆరాక పల్లీలు గానుగ మిషన్లో వెయ్యాలి. వేశాక ఆ పల్లి ఆయిల్ తీయాలన్నమాట. తీసి మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే మనకు ఆర్డర్లు వచ్చినప్పుడు అవి ప్యాకింగ్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఇంతవరకు ఇప్పుడు టైము ఎంత అవుతుంది అంటే ఏడు, సాయంత్రం ఏడు అవుతుంది. పనంతా దాదాపుగా పూర్తయింది. మా సిస్టర్, మా వదిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు నాకు సాయంగా వస్తున్నారన్నమాట షాప్కి. వాళ్ళు నాకు చాలా సాయం చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఇంకొంచెం ఏదైనా మిగిలిన బ్యాలెన్స్ పని చూసుకొని ఆర్డర్లు ప్యాకింగ్ చేసుకొని ఆర్డర్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంటి దగ్గర స్టార్ట్ అయిన మన ప్రయాణం షాప్ దాకా వచ్చిందనమాట. ఇది ఇంకొంచెం ముందుకెళ్ళాలి, ఇంకొంచెం నేను మంచిగా మనీ సంపాదించాలి. ఎవరైనా సరే ఇంకొంచెం ఇంకొంచెం ఎత్తుకెదగాలి, ఇంకొంచెం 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 అంటారు. కానీ ఆఖరికి వచ్చేది డబ్బు సంపాదించే దగ్గరే. డబ్బు సంపాదించడం కోసమే అక్కడి నుంచి ఈ ప్రయాణం. మా ఇల్లు అక్కడెక్కడో ఉంది, నేను అటు నుంచి ఇటు నుంచి ఇటు వచ్చానన్నమాట. ఇదంతా కూడా డబ్బు సంపాదించడం కోసమే. డబ్బు అనేది ధైర్యాన్ని ఇస్తుంది. డబ్బు అనేది ఖచ్చితంగా ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యం నాకు ఉండాలి అంటే నా దగ్గర డబ్బు ఉండాలి. అలాగే నా వాళ్ళకి ఏదైనా ఒక ప్రమాదం వచ్చింది అంటే, నాకు ఏదైనా ప్రమాదం వచ్చింది అంటే, నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఏదైనా ప్రమాదం వచ్చిందంటే వాళ్ళని కాపాడడానికైనా నా దగ్గర డబ్బు ఉండాలి. అలాగే నాకు ఇష్టమైన వస్తువు ఏదైనా కంటికి కనిపించింది అంటే దాన్ని కొనుక్కోవడానికైనా నా దగ్గర డబ్బు ఉండాలి. నేను ఆలోచించకూడదు. అలా అని డబ్బులు దుబారా చెయ్యను. నేను డబ్బులు దుబారా చేసే మనిషిని కాదు. కానీ ఏదైనా ఒక వస్తువు నచ్చింది అన్నప్పుడు, అరే బాగుంది కదా అనిపించినప్పుడు, మన దగ్గర డబ్బు లేకపోతే ఆ వస్తువుని చూసినప్పుడు మనకు అది కావాలనిపిస్తుంది, కొనుక్కోలేనందుకు బాధేస్తుంది, నిరుత్సాహం వస్తుంది, జీవితం మీద విరక్తి పుడుతుంది. కానీ ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, దాన్ని చూసినప్పుడు అరే బాగుంది కదా, అవసరం లేదులే అనుకుంటాం మనం. డబ్బులు ఉన్నప్పటికీ లేనప్పటికీ మన ఆలోచన విధానం అనేది చేంజ్ అవుతూ వస్తుంది. ఆలోచన విధానం మారాలి. అలాగే నాకు ధైర్యం ఉండాలి. ధైర్యం ధైర్యం అనేది ఎలా చెప్పాలి మీకు, డబ్బుతోనే సాధ్యమవుతుంది, డబ్బుతోనే సాధ్యమవుతుంది. అలాగే మన కోసం మన వాళ్ళు నిలబడినప్పుడు ఆ ధైర్యం డబల్ అవుతుంది. మన కోసం మన వాళ్ళు తోడుగా నిలబడ్డప్పుడు ఆ ధైర్యం ఇంకా ఎక్కువ అవుతుంది. ఫస్ట్ అయితే మన దగ్గర డబ్బు ఉండాలి. ఫస్ట్ మన వాళ్ళు మన దగ్గర ఉంటారు. డబ్బు లేకపోతే మన వాళ్ళు కూడా మన దగ్గర ఉండరు. కానీ డబ్బులు ఉన్నప్పుడు మన వాళ్ళు ఉంటారు, మనతో పాటు ధైర్యము ఉంటుంది. డబ్బుని ఆశించని వాళ్ళు మన దగ్గర ఏమున్నా లేకపోయినా మన దగ్గరే ఉంటారు. మీరు కూడా తెలుసుకోవాల్సింది ఇదే. ఇప్పుడు ఏదో నేను పెద్దగా డబ్బులు సంపాదించేశాను అని చెప్పట్లేదు. ఇప్పుడు నా ప్రయాణం మొదలైంది. డబ్బుని సంపాదించడం కరెక్ట్ పద్ధతిలోకి వచ్చాను నేను. దీన్ని ఇంకొంచెం మార్చుకుంటూ మార్చుకుంటూ డబ్బులు సంపాదించే కౌంట్ అనేది పెరుగుతూ వెళ్ళాలి. ఇంకొంచెం ఎదిగాను, ఇంకొంచెం ఎదగాలి అంటే ఏంటి అర్థం అంటే డబ్బులు ఇంకొంచెం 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 సంపాదించాలి, దాన్నే ఎదగడం అంటారు. డబ్బు విషయంలో అంచెలంచెలుగా ఎదగాలి. పేరు అనేది మన దగ్గర డబ్బులు వస్తున్నాయి అనగానే పేరైతే రాదు మనకు. ఫస్ట్ అయితే డబ్బులు రావాలి మన దగ్గర. ఆ తర్వాత మన మొహంలో కాన్ఫిడెన్స్ కనిపించాలి, ధైర్యం ఉండాలి. మనం ఏదైనా చేయగలమన్న ధైర్యం అయితే ఎవరిలో అయితే ఉంటుందో ఆ మనిషిని చూసినప్పుడు మనకు గౌరవం దానంతట అదే వస్తుంది. మనం ఏమీ సాధించలేం, ఏమీ చేయలేం ఇలా అనుకునేటప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మనకు మర్యాదనివ్వరు, గౌరవం ఇవ్వరు. నేను ఏదో చెప్పాలని చెప్పేసి ఏదో చెప్తున్నాను అనుకోవద్దు, ఇదే చెప్పాలని వీడియో స్టార్ట్ చేశాను. షాప్లో ఉన్నాం, గానుగ ఆయిల్, షాంపూ ఆయిల్ అంటే హెయిర్ ఆయిల్, కడుపుకు తీసుకునే ఆయిల్, జుట్టు కోసం వాడే షాంపూ, ఏది కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మనం ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యం ఇంకొంచెం ఎక్కువ అవ్వాలంటే మన దగ్గర డబ్బు ఉండాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. డబ్బుని సంపాదించండి మన వాళ్ళ కోసం, మన కోసం, మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం. మెయిన్ డబ్బులు ఎవరి కోసం అంటే మనల్ని నమ్ముకున్న మన వాళ్ళ కోసం. ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు మనల్ని మనం కాపాడుకోవడం కోసం. దీనికోసం ఫస్ట్ డబ్బులు ఉండాలి. ఆ తర్వాత సరదాకి, జల్సాలకి, ఇంకొకటి ఇంకొకటి ఆ తర్వాత చూసుకుందాం డబ్బులు. ఫస్ట్ అయితే మన ప్రాణం మీదికి వచ్చినప్పుడు, మన వాళ్ళ ప్రాణం మీదికి వచ్చినప్పుడు ఆ డబ్బు ఖచ్చితంగా ఉండాలి. ఇదే చెప్పాలనుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం క్లారిటీగా ఇంకో విషయం గురించి మాట్లాడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏవైనా కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి.